Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియో వచ్చేసి ఏంటిదంటే ఇడ్లీ పైన సాంబార్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. అంటే ముందు వీడియోలో చూసారు కదా, నేను ఇంట్లోనే సాంబార్ పౌడర్ ఎలా తయారు చేసుకున్నాను అంటే చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద లింక్ ఇస్తాను, చూసేయండి. అంటే నా వీడియోస్ డైలీ చూసే వాళ్ళకి తెలుస్తుంది. అదే కొత్తగా చూస్తున్నట్లయితే కింద లింక్ ఇస్తాను, హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ ఎలా చేసుకోవాలనేది చూసేయండి. ఒక కుక్కర్ తీసుకోవాలండి. ఒక కప్పు కందిపప్పును తీసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని 2-3 టైం వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, అలానే 2-3 డ్రాప్స్ ఆయిల్ యాడ్ చేయాలండి. ఆయిల్ యాడ్ చేయడం ద్వారా మనకు వాటర్ బయటికి రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా స్టవ్ పైన పెట్టేసి ఒక 4 విజిల్స్ రానివ్వాలండి. ఇక్కడ నిమ్మకాయ అంత చింతపండునైతే నానబెట్టుకోవాలండి. ఇంకా చింతపండు గుజ్జును తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుందండి. ఈ పప్పుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసి మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన మందపాటి కడాయి పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ వేడైన తర్వాత అందులో పోపు దినుసులు యాడ్ చేసుకోవాలండి. అంటే శనగపప్పు, జీరా, ఆవాలు, మినపప్పు ఒక స్పూన్ యాడ్ చేసుకొని చిటుపట్లు ఆడిన తర్వాత ఎండుమిర్చి అలానే పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలానే మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఆనియన్ యాడ్ చేసిన తర్వాత అందులోనే కరివేపాకు యాడ్ చేయండి. ఆనియన్ మెత్తబడిన తర్వాత ఇందులో వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకోండి. అంటే మీ ఇష్టం అండి, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చగా దంచి యాడ్ చేస్తానన్నమాట. వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత అందులో చిటికెడు పసుపు యాడ్ చేసి మరొకసారి కలిపేసుకొని మీడియం సైజ్ టమాటా ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మరొకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. 5 మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ కారం, అలానే ధనియా పౌడర్, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మరొకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో పప్పునైతే యాడ్ చేసుకోవాలండి. పప్పు ఈ మసాలా బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ని యాడ్ చేసుకొని మరొకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు రసంని అయితే యాడ్ చేసుకోవాలండి. మీరు పులుపు ఎంతైతే తినగలుగుతారో అంత చింతపండు పులుసుని యాడ్ చేసుకోండి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నానండి. నేను ఇంట్లో చేసిన సాంబార్ పౌడర్తోనే చేస్తున్నాను అనమాట. మీ దగ్గర లేకపోతే బయట షాప్లో అయితే రెడీమేడ్ సాంబార్ పౌడర్ దొరుకుతుందండి. ఆ పౌడర్తో కూడా చేసుకోవచ్చు. పౌడర్ యాడ్ చేసిన తర్వాత కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా థిక్నెస్గా వచ్చేస్తుందండి. లాస్ట్కి పైనుంచి కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు Hotel style sambar taste రావాలంటే ఇందులో కొద్దిగా బెల్లం ముక్క యాడ్ చేసుకోండి. అప్పుడు సాంబార్ తీయగా అయితే ఉంటుందండి. నేనైతే యాడ్ చేయలేదు. మీకు కనుక Hotel style sambar కావాలి అనుకుంటే కొద్దిగా బెల్లం ముక్క యాడ్ చేసుకోండి. ఈ సాంబార్ వచ్చేసి దోశ, ఇడ్లీ, అలానే చిన్న ఇడ్లీలు పైన ఇంకా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి.